Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Vishwaa news కు స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల వేడి చౌలపల్లి గ్రామ పంచాయతీలో మరింత పెరిగింది. సర్పంచ్ రేస్లో కాంగ్రెస్ అభ్యర్థి పీర్లగూడెం రాములు ప్రచారం దూకుడుగా సాగుతోంది. చౌలపల్లి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ అభ్యర్థి పీర్లగూడెం రాములు ఇంటింటికి తిరుగుతూ యువత, మహిళలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరినీ కలుస్తున్నారు. అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చూడండి అనే నినాదంతో ముందుకు సాగుతున్న ఆయన గతంలో గ్రామంలో తాగునీరు, సరైన రోడ్లు లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులపై దృష్టి పెట్టారు. గ్రామాభివృద్ధికి తన ప్రణాళికను వివరిస్తూ ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్యే సహకారం, ప్రజల ఆశీర్వాదంతో కేవలం స్థానిక నిధులతోనే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనపు నిధులను తీసుకొచ్చి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా మెరుగైన తాగునీటి సరఫరా, అంతర్గత సిమెంట్ రోడ్లు, మురుగునీటి వ్యవస్థను మెరుగుపరచడంపై దృష్టి సారిస్తానని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి రాములు ప్రచారానికి అన్ని వర్గాల నుంచి మంచి స్పందన లభిస్తుండడంతో చౌలపల్లి సర్పంచ్ ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారాయి.
డెవలప్మెంట్ చేసింది అంటారు మీరు. ఇప్పుడు ఇంకా ఏం మీరు వచ్చినాక ఏం చేస్తారు? ఏం డెవలప్మెంట్ ఇంకా ఏమైనా బాకీ ఉన్నాయా ఇక్కడ పనులు ఏమైనా?
ఉన్నాయి సార్.
అది సర్పంచ్ తోటి చెప్పించుకుందాం, ఆయన చెప్తే
వేరే
అలా ఈయన మాట్లా ఈయన మాట్లాడుతున్నా.
మంచినీటికి కూడా కొద్దిగా ఫిల్టర్, ఒక ఫిల్టర్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసేది ఉంది. అదేవిధంగా ఈ ఊర్లో కొన్ని సీసీ రోడ్లు కానీ, తర్వాత ఇండ్లు కానీ అటువంటి కార్యక్రమాలు చేసేది ఉంది.
సీసీ రోడ్లు కూడా ఉన్నాయి.
ఇంకా మెయిన్గా చూసుకుంటే అవి మాతోటి సాధ్యం అయితాయో కావో కానీ మన పెద్దలందరూ అవకాశం ఇచ్చి అంగీకరించి సహకరిస్తే మన ఊర్లో కొన్ని చిన్న ఒక హాస్పిటల్ కానీ, చిన్న చిన్న మీ సేవ కానీ, అటువంటి షాపులు కానీ మన ఊర్లో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉంది సార్.
సహకరిస్తే సహకరిస్తే సహకరిస్తే
అందరినీ ఈ విధంగా సహకరిస్తే మనందరం సమక్షంలో మేమే చేస్తామని కాదు, అందరి సమక్షంలో శంకర్ సార్ మన ఎమ్మెల్యే గారి సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలని మాకు కోరిక ఉంది.
శంకరన్న
మీరు సహకరిస్తే అది ముందుకెళ్తుంది.
శంకరన్న వచ్చినాక ఏమేమైంది చెప్పు ఊర్లో ఏమేమి డెవలప్మెంట్ అయింది?
చౌలపల్లి శంకర్ ఎమ్మెల్యే గెలిచినాక, శంకర్ గారు గెలిచినాక మనకు సీసీ రోడ్డు గెలిచిన ఎంబడే ఒక రెండు మూడు నెలలనే ఒక పెద్ద సీసీ రోడ్డు శాంక్షన్ చేసి అక్కడ అక్కడ నుండి వేయడం జరిగింది. మొగిలి రేషన్ కార్డులు, తర్వాత ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత సన్న బియ్యం, ఆరోగ్యశ్రీ అన్ని ఆరోగ్యశ్రీ కానీ తర్వాత వివిధ కార్యక్రమాలు చాలా డెవలప్మెంట్గా తీసుకెళ్తారు. ఇంకా కొన్ని బాకీ ఉన్నాయి. మహిళలకు ఐదు వందలకే సిలిండర్ కానీ అట్లా చేసిర్రు. ఇంకా రెండు మూడు బాకీ ఉన్నాయి, అవి కూడా చేస్తామని పెద్దలు హామీ ఇస్తుర్రు. మా పింఛన్ ఒకటి పెంచేది ఉంది, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఒకటి ఇచ్చేది ఉంది. అవన్నీ ఏంటంటే మన రాష్ట్ర బడ్జెట్ ఆర్థికంగా వెనుకబడి ఉంది. ఇప్పుడు లోటు బడ్జెట్ ఉంది, అది అందరికీ తెలిసిందే. ఆ లోటు బడ్జెట్ వల్ల అక్కడ ఉన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేకపోతుండు. ప్రతి నెల మూడు వేల కోట్లు తక్కువ అవుతుంది బడ్జెట్. ఈ ఒక మన ఇంటిని ఒక సంసారాన్ని ప్రతి నెల జరపాలంటే ఒక ఐదు వందలు ఖర్చు అవుతానా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఐదు వందలు ఖర్చు అవుతుందంటే మన తాన రెండు వందల యాభై మూడు వందల రూపాయలే ఉంటున్నాయి, ఇంకా రెండు వందలు తక్కువ పడుతున్నాయి. అవి ఏం చేస్తుండంటే అక్కడి నుండి చదువుకుంటా ఇక్కడి నుండి చదువుకుంటా ఒక నెల ఒక కార్యక్రమాన్ని ఆపుతూ ఇంకొక నెల ఇంకొక కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ అట్లా చేయడం జరుపుతూ వస్తున్నాడు. ఆ బడ్జెట్ అనేది మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్న అప్పుడు మిగులు బడ్జెట్ ఉండేది. అట్లా ఉంటే మాత్రం ఇప్పుడు ఇంకా కార్యక్రమాలు అనేటివి పథకాలు అనేటివి అద్భుతంగా ప్రజలకు చేరేవి. ఆ విధంగా మేము చదువుకున్న ఒక వ్యక్తిగా నేను గమనించిన కాబట్టి చెప్తున్నా. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలంటే ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ మన పెద్దలను గౌరవించి మనం అందరం ఓట్లేసి మన గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు ప్రతిపాదించిన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పీర్లగూడెం రాములు గారిని కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను.
ఒక నేను సర్పంచ్గా ఎన్నికైనా, నేను ఎన్నిక కాలేదు కానీ ఇప్పుడు ఎన్నిక అయిపోతున్నా.
ఆగుడు.
తర్వాత ఈ సర్పంచ్ నన్ను గెలిపిస్తే ఈ ఊరికి డెవలప్మెంటు పైకి వెళ్ళి పెద్దలతోటి కలిసి మన ఎమ్మెల్యే గారు శంకర్ గారిని తోటి మేము ఎంతో బతిమలాడుకొని ఈ గ్రామానికి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమి తక్కువ.